విజయవంతమైన INTUC మహాసభ కార్మికుల సొంతింటి కల నెరవేరుస్తామని, కార్మికుల కోసం పోరాడే యూనియన్ INTUC మాత్రమే అని INTUC secretary general Janak Prasad ఆధ్వర్యంలో నిర్వహించిన INTUC మహాసభలో వెల్లడించారు. పెద్దపల్లి పార్లమెంటు సన్నాహక సభ సింగరేణి వ్యాప్తంగా వచ్చిన కార్మికులతో కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన INTUC జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి సంజీవరెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం నియోజకవర్గ MLA Raj Thakur, Chennur MLA Vivek Venkataswamy, Bellampalli MLA Gaddam Vinod, Mancherial MLA Prem Sagar Rao, నగర మేయర్ బంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ కోల్బెల్ట్ వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికల్లో కార్మిక లోకం బీఆర్ఎస్కి బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీతో గెలిపించారని, అదేవిధంగా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్న పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ కాక ఆశయాలతో వస్తున్నారని వారిని ఆదరించాలని కోరారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్మిక వ్యతిరేక చట్టాలను కేంద్రం రద్దు చేయాలంటే కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధాని కావాలి అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సింగరేణికి కొత్త బొగ్గు గనుల ఏర్పాటు కోసం కృషి చేస్తానని, అనేక రోజులుగా పెండింగ్లో ఉన్న 35 నుంచి 40 సంవత్సరాల వయో పరిమితి సమస్య పరిష్కరించామని, రామగుండంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కోసం కృషి చేశామని, అదేవిధంగా కార్మికులు చెల్లించే పెర్క్స్ మీద IT యాజమాన్యమే భరించేలా కృషి చేస్తామని, కాంట్రాక్టు కార్మికులపై పవర్ వేతనాల అమలు, రిటైర్డ్ కార్మికుల పెన్షన్ పెంపుదల కోసం కృషి వంటి అనేక కార్యక్రమాలు చేస్తామని, కార్మికుల కోసం నిరంతరం పోరాడే యూనియన్ కేవలం INTUC అని ఘంటాపథంగా చెప్పారు.
ప్రాణాలు కోల్పోతే ఇంతకుముందు ఏ విధంగా ఉంటే ప్రతి కార్యకర్తను నాయకుడు పోయి యాజమాన్యం ముందు నిలబడి ఆ కుటుంబానికి సహాయం చేయాలని ధర్నా చేస్తే తప్ప వారికి ఏ పరమైన పరిష్కారం కాకపోతుండే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫస్ట్ టైం వచ్చింది. మొదటిగా కేంద్రీకరించి ఈ రోజు సింగరేణి కార్మిక సంక్షేమమే ఆలోచన చేసింది. ఈ రోజు లైఫ్ ఇన్సూరెన్స్ కోటి రూపాయలు లైఫ్ ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు సింగరేణికి సంబంధించిన కార్మికులకు సంబంధించిన సంక్షేమాన్ని మనమందరం కూడా దృష్టిలో పెట్టుకోవాలని మనవి చేస్తా ఉన్నాం. కార్మికులను విస్మరించిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మేము కానీ, ఇంకా నాకంటే ఎక్కువ మా సోదరుడు రాజ్ ఠాకూర్ గారు కానీ, డాక్టర్ వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు లేదంటావా కేసీఆర్, వారి తలాకా ఏందో చూపెడతారు ఎన్నికల్లో అని చెప్పాం. కాంట్రాక్ట్ కార్మికుల సోదరులకు సంబంధించి ఈ రోజు వారి సంక్షేమానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉంది. సింగరేణి కాలేజీలో పనిచేస్తా ఉన్న కాంట్రాక్ట్ కార్మిక సోదరులకు సంబంధించి వారిని ఏ విధంగా మరి ముందుకు తీసుకెళ్లే వారి వేతనాలకు సంబంధించి కానీ, వారి సంక్షేమానికి సంబంధించి కానీ మొన్న ఈ మధ్యలో మేమందరం శాసనసభ్యులము జనక్ ప్రసాద్తో కూర్చొని మాట్లాడుతా ఉన్న తరుణంలో ఓ కమిటీ నియమించుకొని ఆ కమిటీ ద్వారా వచ్చిన సలహాలను తీసుకొని దాన్ని కార్యాచరణలో పెట్టాలని ఆలోచన చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, సింగరేణి సంస్థ. దయచేసి కాంట్రాక్ట్ కార్మిక సోదరులు యావత్తు సింగరేణి ప్రాంతంలో ఉన్న వారందరికీ ఈ సభ ద్వారా మేము కోరుతా ఉన్నాం. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం కావాలంటే, మేము అనుకున్నది ముందుకు సాగాలంటే కాంట్రాక్ట్ కార్మికులకి మాకు బలం చేకూర్చండి. ఏ విధమైన బలం అంటే, ఒక యువకుడిని ముందుకు పెడితే రేపు ఇదే వంశీ పార్లమెంట్ సభ్యుడైన తర్వాత మాతో పాటు ఈరోజు మేమందరం కూర్చొని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం చేసే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తారని వారి పక్షాన మేము మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మొదటగా చెప్పాల్సి ఉండే, మొన్న మేము రాజ్ ఠాకూర్ గారు మొన్న సింగరేణి సంస్థకు సంబంధించిన ఉత్పాదక విషయంలో ఎప్పుడు లేని విధంగా రికార్డ్ స్థాయిలో ఈ రోజు ప్రొడక్షన్ వచ్చింది. 70 మిలియన్ల ప్రొడక్షన్ వచ్చింది. దానికి ప్రధానంగా కారకులైన సింగరేణి కార్మికులందరికీ, అదేవిధంగా దాంట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి మేనేజ్మెంట్ వారు కూడా ఈ సభాపక్షంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చెప్పి కొత్త బొగ్గు గనులను తెరవాలి, అదే మా ఆలోచనలో ఉంది. మేము యూనియన్కి సంబంధించి INTUCకి సంబంధించిన మిత్రులతో, మేనేజ్మెంట్ వారితో, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. వారందరితో సంప్రదించి కొత్త బావులు తెరవడానికి ఎక్కడ ఆస్కారం ఉంటే ఒకటో రెండో మూడో నాలుగో ఐదో ఈ రోజు ఎన్ని కొత్త బావులకి ఆస్కారం ఉంటుందో దాన్ని మొదలుపెట్టే ఒక కార్యాచరణ ఈ 5 సంవత్సరాల కాలంలో తీసుకుంటామని మనం చేస్తా ఉన్నాం. మీ అందరూ చూసిండ్రు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో అప్పుడున్న సింగరేణి కార్మికులకు ఏ విధంగా అన్యాయం జరిగిందో, అప్పుడున్న కార్మిక సంఘాలు ఏ విధంగా అన్యాయం చేసినాయో, నేను అందుకోసమే జనక్ ప్రసాద్ గారి ద్వారా మేము కూడా ఖచ్చితంగా ఏడుగురు శాసనసభ్యులు ఖచ్చితంగా కూడా చూస్తాం. కార్మికులకు సంబంధించి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా మీరు ఇవ్వకుండా సరైన విధానంలో న్యాయబద్ధంగా ఎవరికి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావాలో వారికి ఇచ్చే కార్యక్రమం చేసే దిశలో ప్రభుత్వం నడుస్తా ఉంది. కనుక నేను మా జనక్ ప్రసాద్ గారిని కోరుతా ఉన్నాను, వేదిక పైన మా రెడ్డి గారు మా ధరకు సంబంధించిన అంశం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని వారందరినీ కూడా కోరుతున్నాను.
గారు వారు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో కొత్త గనులు తేవాలి, ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కూడా.
వారిని కోరడం జరిగింది. అంతేకాక మన యొక్క జైపూర్ పవర్ ప్లాంట్ కూడా ఒక అడిషనల్ 1130 మెగావాట్స్ ఎక్స్పాన్షన్ కూడా అక్కడ చేస్తే ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. నేను ఇంతకుముందు కూడా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లలో కూడా ఇదే విషయం చెప్పినాను. ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇక్కడ యువకులకు ట్రైన్ చేసి వీళ్ళకు ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి సింగరేణి యాజమాన్యంతో చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తొందరలో చేయబోతున్నాము. ఇంతకుముందు కూడా కాకా వెంకటస్వామి గారు ఉన్నప్పుడు ఇక్కడ సుమారు 29,000 పట్టాలు ఇప్పించడం జరిగింది. ఇంకా కొంతమందికి ఇంకా పట్టాలు రావాలి. డెఫినెట్లీ రాజ్ ఠాకూర్ గారు మొన్న మాట్లాడినప్పుడు కూడా ఈ తొందరగా ఈ జియో 76 ఏదైతే ఉందో దీనిలో ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి మాట్లాడడం జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత జియో 76 రిలాక్సేషన్ చేసి ఇక్కడ పట్టాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఎక్కువ సమయం తీసుకోకుండా మన పెద్దలు శ్రీధర్ బాబు గారు ఉన్నారు ఇక్కడ, వారు వారితో ఉద్దేశించి మాట్లాడతారు. ఎక్కువ సమయం తీసుకోకుండా జైపూర్ పవర్ ప్లాంట్ ఎక్స్పాన్షన్, కొత్త ఎవరైతే మిగిలిపోయిన పట్టాలు ఇచ్చే వారికి, ఇంకా సింగరేణి కార్మికులకు ఏదైతే సొంతిల్లు కళ ఉందో దాంట్లో కూడా చొరవ తీసుకునే అవసరం ఉంది. ఈ ఎలక్షన్ తర్వాత INTUC కాంగ్రెస్ పార్టీ ఈ విషయాలలో అన్నింటిలో కూడా చొరవ తీసుకొని ముందుకు వెళ్తుందని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. కార్మికుల ఐక్యత.
INTUC నాయకులందరూ కూడా పార్లమెంట్ సభ్యుడిగా మీ ముందు యువకుడిగా దివంగత మహానేత వెంకటస్వామి గారి మనవడు, మన పూర్వ పార్లమెంట్ సభ్యులు వివేక్ గారి తనయుడు, యువ పారిశ్రామికవేత్త, మీ అందరి ముందు పార్లమెంట్ సభ్యుడిగా మీ ఆశీర్వాదం కోరుతూ వచ్చిన డాక్టర్ వంశీ గారికి, మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యంగా ప్రతి ఒక్క INTUC సింగరేణిని కాపాడే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ నిరంతరం గత 10 సంవత్సరాలు పోరాటం చేసింది. ఈ రోజు ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వం సింగరేణిని ప్రైవేటీకరణ చేసే భాగంలో యుద్ధ ప్రతిపాదికన ముందుకు పోతా ఉంటే దానికి అడ్డుకట్ట వేయడానికి ఇక్కడ కూర్చున్న మా నాయకులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మరి అనేక పోరాటం చేసి మరి ప్రతి దానికి అడ్డుపడే ప్రయత్నం చేసి అమ్మకుండా చేసే ప్రయత్నం చేసినాం. మరి ఇక్కడ ఉన్న నాయకులందరి యొక్క సహకారంతో మనం ముందుకు వస్తా ఉన్నాం. ఇక్కడ నేనున్నా శాసనసభ్యుడు.
నాలాగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరూ కూడా ఈ బొగ్గుగని ప్రాంతంలో ఉన్న వారందరూ ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క సింగరేణి కార్మికుడి సమస్య వచ్చినా ఒక క్షణం కాదు మీ ముందు వాడడానికి మరి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నా.
ట్రేడ్ యూనియన్ బలపడాలంటే ఎక్కడి నుంచి బలపడుతుంది అని నేను అడుగుతా ఉన్నాను. నేను మనం చేసేది ఏంటంటే, మనము ఎందుకు ఉండాలి, ఎవరి స్వార్థాల గురించి? లీడర్ల స్వార్థం గురించా, కార్మికుల స్వార్థం గురించా, ఇండస్ట్రీ స్వార్థం గురించా? ఇవాళ ఎందుకంటే మన దాంట్లో కాదు, యజమానులు కూడా కొంతమంది యజమానులు ప్రైవేట్ సెక్టర్లు, పబ్లిక్ సెక్టర్ అని కొంతమంది మరి లాభాల గురించి ఇండస్ట్రీ నడుపుతున్నారు. వాళ్ళు మీద అందరికీ ఏక లేబర్ని బట్టి మరి ప్రొడక్షన్ చేసి మార్కెట్లో కాంపిటేటివ్ రేటుతోని అమ్ముకామటానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ విషయాలు ఉన్నాయి. అందుకే ట్రేడ్ యూనియన్లు బలహీన పడుతుంది ఇండియాలో అంటే దానికి కారణము మనలో ఉండే రైవలరీలు, మనలో ఉండే తగాదాలు, మనలో ఉండే రోజు విభేదాలు, దానివల్ల మనము బలహీన పడుతున్నామని నేను మనవి చేస్తున్నాను. లేకుంటే ఇంతవరకు కూడా వర్కర్ పార్టిసిపేషన్ ఇన్ మేనేజ్మెంట్ మనం తీసుకురాలేకపోయాము. ప్రపంచంలో అన్ని చోట్ల ఉంది. మేనేజ్మెంటే కాకుండా ట్రేడ్ యూనియన్ అనగానే ఎందుకు ఇస్తున్నాం సార్, ఎందుకు ఇస్తున్నాం సార్, నువ్వు ఈ డిపాజిట్ ఇస్తావా అనే వ్యాపారం చేస్తాడు. వ్యాపారం కాదు ట్రేడ్ యూనియన్. మీ జీవితాలు భవిష్యత్తులో చక్కబెట్టాలంటే ఈ ట్రేడ్ యూనియన్లో బలపడాలి. ట్రేడ్ యూనియన్ మీ ఉద్యోగాలు బాగుపడుతుంది, మీ రిటైర్మెంట్ పెరుగుతుంది, మీ పెన్షన్ స్కీమ్ వస్తుంది. అంతేకాకుండా మీ పిల్లలకు ఉద్యోగాలు కూడా వస్తాయి.
కలవేని శ్యామ్ గారు అందరికీ కూడా సుపరిచితున్నే. రామగుండం లోపల దాదాపు స్టూడెంట్ లైఫ్ నుంచి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ లోపల 56 సంవత్సరాల క్రితము 14 సంవత్సరాల వయసు లోపల స్టూడెంట్ లీడర్గా కాంగ్రెస్ జెండా ఆనాటి నుంచి ఆవు దూడ చేయి గుర్తు అన్ని గుర్తులకు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసుకుంటూ ఈరోజు మీ ముందర ఒక INTUC senior జాతీయ కాంగ్రెస్ నాయకునిగా INTUC నాయకునిగా నిలబడడం నా అదృష్టం. మీ అందరి దీవెనలు, మీ దీవెనలు ఇలాగే ఉంటే మళ్ళీ ఇంకో 10 సంవత్సరాలు మంచిగా పనిచేద్దాము, కార్మిక సోదరులతో కలిసి మెలిసి నవ్వుకుంటా వారి కష్ట సుఖాల లోపల పాలు పంచుకుందామనే ఒక ఉద్దేశంతో సంజీవ్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో భారతదేశం లోపల కన్యాకుమారి నుంచి కశ్మీర్ కానీ, గుజరాత్ నుంచి నార్త్ ఈస్ట్ రీజన్స్ కానీ, అస్సాం కానీ వారు అప్పచెప్పినటువంటి పవర్ సెక్టారు సవ్యముగా 30 దశాబ్దాల నుంచి ప్రతి 3 సంవత్సరాలకు ఎన్నికలు జరుగుతాయి. ప్రతి 3 సంవత్సరాలకు సీక్రెట్ బ్యాలెట్ నేషనల్ లెవెల్లో జరుగుతాయి. 3 దశాబ్దాల నుంచి అంటే దాదాపు 10 ఎలక్షన్లు జరిగినాయి. నంబర్ 1గా ఉంచగలిగినామని చెప్తే ఇదంతా మీ యొక్క ఆశీర్వాదం అని చెప్పేసి సవ్యంగా మనం చేసుకుంటా ఉన్నా. కాబట్టి సోదరులారా, మన బెల్ట్ Ramagundam belt industrial belt. ఎవరు కాదన్నా అవునన్నా సింగరేణి కాలరీస్ ఇక్కడ పుట్టినాకనే జనగామ కూడా గోదావరికి పేరు వచ్చింది. అదే విధముగా రామగుండంలో ఆజామాబాద్ థర్మల్ స్టేషన్ పుట్టినాకనే రామగుండము సింగరేణి కాలరీస్ వల్లనే రామగుండం పేరు వచ్చింది. అటు బసంత్ నగర్, ఇటు ఫర్టిలైజర్, ఇటు కార్మిక సంఘాలు, ఆటో రిక్షాలు, కార్ డ్రైవర్లు, ఇంకా చిన్న పెద్ద చితక అన్ని సంఘాలే, అన్ని సంఘాలే, అన్ని చిన్న చితక కార్మికుల ద్వారానే ఈ కాన్స్టిట్యున్సీ ఉన్నది అనేటువంటిది మాత్రము కాంగ్రెస్ నాయకులు కానీ మనం INTUC వాళ్ళం కానీ మర్చిపోదని నేను చెప్తా ఉన్నాను. సమాజం అనేటువంటిది రెండు రకాలు. ఒకటేమో సమాజం లోపల లేదా కష్టపడుతున్నటువంటి వాళ్ళ మీద ఆధారపడేటువంటి సమాజము, దాంట్లో కుటుంబ సభ్యులే కావచ్చు, వ్యాపారవేత్తలే కావచ్చు. నుంచి బీజేపీ గవర్నమెంట్, మోదీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్చర్యలు, కార్మిక వివక్ష, కార్మికుల నుంచి ప్రతి ఒక్క దాన్ని దోచుకొని పెద్ద పెద్ద సంస్థలకు అంటగట్టాలనేటువంటిది ఒక కుటిల రాజకీయ నియతి జరుగుతూ ఉన్నది అనేది మీకు అందరికీ తెలుసు. ఇదే కొత్త విషయం కాదు. అయినటువంటి మన వసతులన్నీ కూడా కలిపి కేవలము పెత్తందారుల కంటే కొన్ని బూర్జువా ఫ్యాక్టరీలకు, అంటే అదాని కానీ, అంబానీ కానీ, టాటా కానీ, బిర్లా కానీ, రిలయన్స్ కానీ, ఇటువంటి వాళ్ళను కట్టబెట్టడానికి, ఫెసిలిటేట్ చేయడానికి, వాళ్ళకు సులువైనటువంటి మార్గం చేయడానికి, వాళ్ళకు కట్టబెట్టడానికి చట్టాలను ఇది చేశారు. వాళ్ళు తెలిస్తే అంటే సులువుగా చేసేసారు. ఆన్లైన్లో రండి, ఒక బటన్ ఒత్తండి, భూమి ఇస్తాం, నీళ్ళు ఇస్తాం, అన్ని వనరులు ఇస్తాం, మీరు దీన్ని పరిపాలించండి, కార్మికులను తీసేయండి, బాండెడ్ లేబర్గా పెట్టుకోండి, క్యాజువల్ లేబర్గా పెట్టుకోండి, పని చేయించుకోండి, పర్మనెంట్ లీడర్, పర్మనెంట్ ఉండదు అనేటువంటిది నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. సమర్థించేటువంటి బిఎంఎస్ఏ కానీ ఇంకా ఇతర ఎన్నికల లోపల మన రామగుండం నుంచి గడ్డం వంశీకృష్ణ గారికి ఖచ్చితంగా వారికి ఎంపీగా గెలిపియాలా. ఇదే.
ఈ కార్యక్రమానికి సెంట్రల్ నాయకులు, బ్రాంచ్ నాయకులు, అన్ని ఏరియాల వైస్ ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.